Alluri Sitaramaraju జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పలమనేరుకు చెందిన భార్యాభర్తలిద్దరూ మృతి. వివరాల్లోకి వెళితే Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మునినారాయణ శెట్టి వీధిలో కాపురముండే సునంద శివశంకర్ రెడ్డి అల్లూరి సీతారామరాజు జిల్లా బస్సు ప్రమాదం ఘటనలో మృత్యువాత పడ్డారు. శివశంకర్ రెడ్డి ఓ ప్రైవేటు హ్యాచరీస్లో పనిచేస్తుండగా సునంద గృహిణి. ఇదే ఘటనలో Chittoor నందు కాపురముండి సునంద తల్లి సైతం చనిపోయారు. సమాచారం అందుకున్న పలమనేరు ఎంఆర్ఓ ఇన్బనాథన్ మృతుల స్వగృహానికి చేరుకుని బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం నుండి వీరి కుటుంబీకులకు సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. మృతులకు exgratia ప్రభుత్వం ప్రకటిస్తుందన్నారు. ఏరియా కౌన్సిలర్ BRC Kumar మాట్లాడుతూ శివశంకర్ రెడ్డి, సునందారెడ్డి తమ వీధిలో కాపురం ఉంటున్నారు. తీర్థయాత్రలకు వెళ్లి అకాల మరణం చెందడం తీవ్రంగా బాధిస్తుంది. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆదేశాల మేరకు తదుపరి కార్యక్రమాలు చేపడతామన్నారు.
Chittoor జిల్లా సీతారామరాజు Chittoor మారేడుపల్లి వద్ద ఘోర జరిగిన రోడ్డు ప్రమాదంలో పలమనేరుకు సంబంధించిన సునంద శివశంకర్ రెడ్డి గారు మరణించినట్లుగా మనకు వార్తల్లో వచ్చింది, వాస్తవమైంది. ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. ఇది ఈ విషయంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పరామర్శించగా ఇక్కడ వాళ్ళ నుండి తీసుకువచ్చేదానికి వాళ్ళ కజిన్ ఇద్దరు వెళ్ళినట్లు తెలిసింది. వాళ్ళ వివరాలతో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళకు కూడా అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అందుబాటులో ఉండే వాళ్ళ వివరాలు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడాము. ప్రభుత్వం తరపున వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలన్నా సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం నుండి వచ్చే సూచనల మేరకు వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది.
సార్, వీళ్ళు ఎప్పుడు వెళ్ళారు, ఏమైనా వివరాలు తెలుసా సార్?
లేదండి, విహారయాత్రకు వెళ్ళినట్లు మాకు న్యూస్లో చూసాము. దాన్ని బట్టి కుటుంబ సభ్యులు డీటెయిల్ వివరాలు ఇస్తే కానీ మనం చెప్పాం.
వీళ్ళ కుటుంబీకులు ఎంతమంది వెళ్ళారు, ఏమైనా ఐడియా ఉందా సార్?
మాకు తెలిసి ఇద్దరే వెళ్ళినట్లు.